Welcome to our channel. త్వరలో వీరిని వీరికి సంపదల సంచులు సిద్ధం చేస్తున్నటువంటి సూర్యకేతువులు. సెప్టెంబర్ మాసంలో ముఖ్య గ్రహాల సంచారం అన్ని రాశులకు సానుకూల ఫలితాలు ఇస్తుంది. సెప్టెంబర్ పదహారవ రాత్రి ఏడు గంటల ఇరవై నిమిషాలకు సూర్యుడు కన్యరాశిలో ప్రవేశించడం ఒక ముఖ్యమైన ఖగోళ దృశ్యము. సూర్యుడు కన్యరాశిలో ప్రవేశించిన తర్వాత అప్పటికే కన్యరాశిలో ఉన్న కేతు గ్రహంతో సూర్య సంయోగం జరుగుతుంది. దీనివల్ల కొన్ని రాశుల వారికి విశేషమైన యోగాలు కలుగుతాయి. మరి ఆ రాశులు ఏంటో తెలుసుకుందాం. మేషరాశి వారు. సూర్యుడు మరియు కేతుల సంయోగం కారణంగా మేషరాశి జాతకులకు అదృష్టం తోడవుతుంది. సెప్టెంబర్ పదహారవ తేదీ నుంచి మేషరాశి జాతకులకు అన్ని విధాలా కలిసి వస్తుంది. వృత్తి వ్యాపారాల్లో అపారమైన విజయాలను పొందుతారు. ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్న వారికి నూతన ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. ఇప్పటికే ఉద్యోగం చేస్తున్న వారు ఉన్నతాధికారుల మన్ననలు పొందుతారు. మేషరాశి వారికి ఇది ఒక అదృష్ట సమయంగా చెప్పుకోవచ్చు. వృషభ రాశి వారు. సూర్యకేతుల సంయోగం వలన వృషభ రాశి వారికి సానుకూల ఫలితాలు వస్తాయి. వృషభ రాశి వారి సమయంలో ఊహించిన ఆర్థిక ప్రయోజనాలు పొందుతారు. ఉద్యోగాలు చేస్తే వారికి ప్రమోషన్స్ వస్తాయి, ఇంక్రిమెంట్లు వస్తాయి. ఉద్యోగం చేసే చోట ఉన్నతాధికారుల మద్దతు పొందుతారు. కొత్తగా వ్యాపారాలు చేసే వారికి ఇది మంచి సమయం. ఆర్థిక లాభాలను పొందడానికి వృషభ రాశి వారికి ఇది సరైన సమయము. సింహరాశి వారు. సూర్యుడు మరియు కేతు సంయోగం సింహరాశి జాతకులకు అదృష్టం మెరిసేలా ఉంటుంది. సింహరాశి జాతకులు ఈ సమయంలో పెండింగ్లో ఉన్న పనులు పూర్తి చేస్తారు. ఆర్థికంగా మరింత పురోభివృద్ధి సాధిస్తారు. అప్పులన్నీ తీర్చుకుని సానుకూల ఫలితాలు పొందుతారు. సింహరాశిలో జన్మించిన వ్యాపారవేత్తలకు ఇది వర్తక వ్యాపారం చేయడానికి ఇది అనువైన సమయంగా చెప్పుకోవచ్చు. ధనుసు రాశి వారు. సూర్యుడు మరియు కేతుల సంయోగం కారణంగా ధనుసు రాశి వారికి శుభ ఫలితాలు వస్తాయి. ధనుసు రాశి వారికి సమయం ఆర్థిక లాభాలను తీసుకువస్తుంది. తమ ప్రయాణంలో ఎదురయ్యే అన్ని ఇబ్బందులు అధిగమించి ధనుసు రాశి వారు ముందుకు సాగుతారు. సమాజంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. కుటుంబంలో సంతోషం జీవిస్తారు. ఈ రాశి జాతకులకు ఏదో ఒక అద్భుత సమయంగా చెప్పుకోవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.